ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel V T updates. So ఇక్కడ తారీఖు చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన నాలుగో తారీఖు అక్టోబర్ నాలుగో తారీఖు మనకి ఏదైతే కొత్త పెన్షన్లకు సంబంధించిన ఇక్కడ చూస్తున్నట్టయితే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలకు సంబంధించిన మన cm revanth Reddy గారు కొత్త పెన్షన్లకు సంబంధించిన కీలకమైన శుభవార్త అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో ఏదైతే ఇప్పటివరకు మన రాష్ట్రంలో ఈ నెలలో మనకి పాత పెన్షన్లు ఇస్తున్నప్పటికీ మనకి పూర్తిగా పెన్షన్లు అనేది ఇప్పటివరకు జమ కాని వారికి ఏ తేదీ వరకు జమ కాబోతున్నాయి, అలాగే దీ దీంతో పాటుగా మనకి కొత్త పెన్షన్లు అనేది ఏ నెల నుంచి ఇస్తారన్న దానిపై అంశంపై మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక చిన్న అప్డేట్ అనేది శుభవార్త అనేది మన cm revanth Reddy గారు రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన కొత్త పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది ఏ తేదీ నుంచి జమ చేస్తారు, ఏ నెల నుంచి జమ చేస్తారు, దీంతో పాటుగా మనకి ఇప్పటివరకు జమ చేస్తున్న పాత పెన్షన్లు అనేది ఎన్ని జిల్లాల వారికి జమ కా జమ అయినాయి, మిగతా ఎన్ని జిల్లాల వారికి ఇంకెన్ని రోజులలో జమ కాబోతున్నాయి అన్న దానిపై కూడా మీకైతే అప్డేట్ అనేది ఇవ్వబోతున్నాను. సో ఖచ్చితంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా తెలియని వారికి అయితే వెళ్తుంది కాబట్టి. అలాగే దీంతో పాటుగా మా వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో పాత పెన్షన్లకు సంబంధించిన ఇప్పటి వరకు ఓన్లీ కొన్ని జిల్లాల వారికి పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరిగిందంట. మనకి వంద శాతం శాతంలో నలభై ఐదు శాతం మందికే మనకి పెన్షన్ డబ్బులు పంపిణీ చేయడం అయితే జరిగిందంట. మిగతా మనకి చూసుకున్నట్టయితే ఇంకా మిగతా పర్సెంట్ అనేది మనకి రానున్న నాలుగు రోజులలోనైతే ఆ పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తారని అయితే అప్డేటు. అలాగే ఇప్పటివరకు ఎవరికైతే పెన్షన్ డబ్బులు అనేది జమ కాలేవో అటువంటి వారందరికీ మరో నాలుగు రోజులలోనైతే జమ కావచ్చని అయితే ప్రభుత్వం అంచనానైతే చెప్పింది. దీంతో పాటుగా కట్టైన పెన్షన్లు కూడా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో సో అటువంటి వారందరికి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో కొత్త పెన్షన్లు అనేది మనకు అక్టోబర్ చివరి వారంలో సెప్టెంబర్ నెల పెన్షన్లు అనేది ఇవ్వబడుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈ కొత్త పెన్షన్లు అనేది తొందరగా మీ ఖాతాలలో పడాలంటే మీరు ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్ అనేది చేయించుకోవాలి. ఏ ప్రభుత్వం నుంచి వస్తున్న ఏ పైసా అయినా ఏ డబ్బులైనా తొందరగా రావాలంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాల్సిందిగానైతే ప్రభుత్వం అయితే హెచ్చరించింది. దీంతో పాటుగా మనకి ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో మనకి అక్టోబర్ నెలలో ఇస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది. దసరా కానుక కూడా మనకి కొత్త చీరలతో మనకి కొత్త రైతు భరోసా డబ్బులతో పాటుగా మనకి ఏదైతే కొత్త పెన్షన్లు కూడా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్నది అయితే అప్డేట్ ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.